నయోమి తన ఇద్దరు కోడండ్రులకు మోయాబు దేశమును బెత్లెహేమును వారి ఎదుట పెట్టిందండి. నువ్వు మోయాబు దేశానికి వెళ్తావా, బెత్లెహేముకి వెళ్తావా అని ఇప్పుడు వారు తీసుకోవాల్సిన నిర్ణయం చూడండి. వారి ముందు ఏముందంటే బెత్లెహేము ఉంది, మోయాబు దేశం ఉంది. బెత్లెహేము అని సమృద్ధి కలిగిన రొట్టెలు కలిగిన ఇల్లు అని అర్థం. మోయాబు దేశం అంటే శపితమైనటువంటి ప్రాంతం, శాపగ్రస్తమైన పాడు దిబ్బ అని రాయబడి ఉంది మోయాబు దేశం అంటే. ఓ రూతా, ఓ ఓర్పా, మీ ఇద్దరికి ఏది కావాలి? బెత్లెహేము కావాలా, మోయాబు దేశము కావాలా? మీకు మంచి లైఫ్ ఉంది, మీకు మంచి భవిష్యత్తు ఉంది, మరి ఏది కావాలో కోరుకోండి. నేనైతే మీ భవిష్యత్తుకి నేను అడ్డు రాను. నువ్వు ఎలాగైనా బ్రతకొచ్చు, ఎలాగైనా సుఖంగా ఉండొచ్చు, ఇంక ఎవరి అధికారం కింద నువ్వు ఉండవలసిన అవసరం లేదు, నువ్వు స్వేచ్ఛగా బ్రతకొచ్చని ఈ నయోమి ఆప్షన్ ఇచ్చింది, ఒక అవకాశం ఇచ్చింది వారిద్దరికి. అలాంటి పరిస్థితులు వీళ్ళు తీసుకునే నిర్ణయాలు వేరు వేరుగా ఉన్నాయి. ఇద్దరు కూడా వేరు వేరు నిర్ణయాలు తీసుకున్నారు. ఓర్పా ఎలాంటి నిర్ణయం తీసుకుంది? నాకు బెత్లెహేము వద్దు అత్త, నాకు మోయాబు దేశమే కావాలి, నాకు ఇంకా మంచి లైఫ్ ఉంది, నాకు ఇంకా వయసు ఉంది, నేను ఇంకా యవ్వన కాలంలోనే ఉన్నాను, నాకు నచ్చినట్లుగా నేను బ్రతుకుతాను, నాకు నచ్చినట్లుగా నేను జీవిస్తాను, నేను కానీ నీతో వస్తే నాకు అన్ని షరతులే, అన్ని నిబంధనలే, నేను వెళ్ళిపోతానని చెప్పేసి అత్తను ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది ఓర్పా. వెళ్ళిపోయిందే కానీ ఇంక తిరిగి చరిత్రలో ఆ ఓర్పా పేరు ఇంకా దాఖలు చేయబడలేదు, ఇంక గ్రంథస్థం చేయబడలేదు. ఒక్కసారి రాయబడింది ఓర్పా జీవితం గురించి, ఇంకా ఎన్నడూ కూడా గ్రంథస్థము బైబిల్లో రాయబడలేదు. కారణం ఏంటంటే ఆమె మోయాబు దేశానికి వెళ్ళింది కానీ పూర్తిగా నాశనం అయిపోయింది. తీసుకున్న నిర్ణయం ఎలాంటిదంటే రాంగ్ డిసిషన్ తీసుకుంది. ఆమె తీసుకున్న నిర్ణయం ఆమె జీవితానికి శాపంగా మారిపోయింది. ఏమైపోయిందో కూడా తెలియదు, ఏం జరిగిందో కూడా తెలియదు. పూర్తిగా ఆమె చరిత్ర ముగించబడిపోయింది. రూతు ఉందే, రూతు ఏం కోరుకుంది తెలుసా? ఆ రూతు మాట్లాడే మాట మన హృదయాన్ని కదిలించేస్తుంది. రూతు మొదటి అధ్యాయం 15 నుంచి, ఇదిగో ఓ రూతు, నీ తోడుకోడలు నీ జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే,
నీ జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే. నీవు నీ తోడి కోడల వెంబడి వెళ్ళమనెను.
నువ్వు కూడా నీ తోడు కోడలతో వెళ్ళిపోతావా అని అడుగుచున్నది.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు,
అందుకు రూతు, అదిగోండి, నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచిపెట్టవద్దనియు, నన్ను బతిమాలుకొనవద్దు నయ అత్త.
నన్ను విడిచిపెట్టమనియు, నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళిన చోటుకే నేను వచ్చేదను.
అదిగోండి, నీవి వెళ్ళు చోటకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీవు నివసించు చోటను నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను
నీవు మృతి పొందు చోటను నేను కూడా మృతి పొందెదను, అక్కడనే నేను కూడా పాతి పెట్టబడెదను, మరణము తప్ప.
నేను మృతి పొందెదను. అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడని చేయునుగాక అనెను.
స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. మనం తీసుకునే నిర్ణయము సరైనదిగా లేనప్పుడు అది ఎంత ఎఫెక్ట్ పడుతుందో మన పిల్లల మీద, మన భవిష్యత్తు మీద, మన కుటుంబం మీద. మనము నష్టపోవటమే కాదు, మన వెనక వస్తున్న మన పిల్లలు కూడా నిన్ను బట్టి, నీవు తీసుకునే ఆ రాంగ్ డిసిషన్ బట్టి వాళ్ళు కూడా వేదన పడవలసిన పరిస్థితి వచ్చి జీవితాంతం దుఃఖపడవలసిన పరిస్థితి వచ్చేస్తుంది. జీవితకాలం అంతా నెమ్మది లేకుండా పరిస్థితి వచ్చేస్తుంది. కారణం ఏంటంటే నీవు తీసుకునే నిర్ణయము, మనం తీసుకునే నిర్ణయము సరైనదిగా ఉండకపోతే తరతరాలుగా తరతరాలుగా శాపం, ఆ నష్టం, ఆ వేదన పిల్లలు అనుభవిస్తారు. దేవుని పిల్లల కారణం ఏంటంటే రాంగ్ డిసిషన్. శరీర సంబంధమైన విషయాలలోనే మనం రాంగ్ డిసిషన్ తీసుకున్నప్పుడు అంత నష్టమే కలిగితే, ఆత్మ సంబంధమైన విషయాలలో మనం తప్పుడు నిర్ణయం తీసుకుంటే మన ఆత్మీయ జీవితంలో మనం సరైన నిర్ణయం తీసుకుందాము కాక. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
రూతు ఏమన్నది? అత్త నా వెంబడి రావద్దని చెప్పకు, నీతో కూడా వచ్చేస్తా, నీతోనే నేను ఉంటాను, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు చనిపోతే నేను కూడా అక్కడే చనిపోతా. సరైన నిర్ణయం తీసుకుందండి రూతు. మంచి నిర్ణయం తీసుకోవడం వలన ఆమె జీవితంలో ఏం పొందుకుంది అంటే చెప్పలేనంత గొప్ప భాగ్యం. ఆమె కూడా తిరిగి లోకానికి వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోతే ఆమె కూడా లైఫ్ ఉంది, భవిష్యత్తు ఉంది, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. కానీ ఆమె ఏమనుకుందంటే, నాకు సుఖభోగములు నాకు వద్దు, నాకు సంతోషములు వద్దు, నాకు ఈ లోక బంధాలే నాకు వద్దు, నాకు యేసయ్యతో ఉన్న బంధం కావాలి. ఈ లోక బంధాలన్నీ కూడా ఒకరోజు తెగిపోతాయి, ఊడిపోతాయి, కానీ యేసయ్యతో ఉన్న బంధము శాశ్వతమైనది. ఆ యేసయ్యని కలిగి ఉన్న నా అత్త నయోమి నా ప్రభుని వెంబడిస్తూ ఉంది. ఈ జీవితానికి ఇది చాలు అనుకుని నిర్ణయం తీసుకుని ఏం పొందుకుందంటే, ఒక సృష్టికర్త అయిన దేవుడు ఒక అన్యురాలైన రూతు కుటుంబంలో నుంచి నా ప్రభు జన్మించాడు. ఆమేన్.
హల్లెలూయా.
చదువు మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి నుంచి. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన ఏమండి, ఈ దావీదు ఎక్కడి నుంచి వచ్చాడు తెలుసా?
దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
మీరు ఇప్పుడు చదవండి, 5వ వచనం చదవండి. 5వ వచనం. నయస్సోను సల్మానును కనెను, సల్మాను రాహాబును కనెను, రాహాబు బోయాజును కనెను, బోయాజు రూతునందు.
సల్మాను రహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను,
రూతు బోయాజు వలన ఎవరు కన్నారు? ఓబేదును.
ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిను కనెను, యెషయా రాజైన దావీదును
ఓబేదు యెషయాను కనెను, యెషయా రాజైన దావీదుని కనెను. ఆమేన్. మరి ఈ దావీదు ఎక్కడి నుంచి వచ్చాడంటే రూతు వంశంలో నుంచి వచ్చేసాడు. ఆమేన్. అంటే టోటల్గా నా ప్రభు రూతు వంశము నుండి ఈ లోకానికి పరిచయం అయ్యాడు. ఆమేన్. ఆ రోజున రూతు సరైన నిర్ణయం తీసుకోకుండా ఓర్పా వలె రాంగ్ డిసిషన్ తీసుకొని వెళ్ళిపోయినట్లయితే క్రీస్తు రూతు వంశములో జన్మించేవాడు కాదు.